పట్టణంలోని చౌత్రా సెంటర్లో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు వారణాసి శరత్ కుమార్ శాస్త్రి తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా దేవస్థానాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినట్లు దేవస్థాన ప్రాంగణంలోని విఘ్నేశ్వరునికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేసిన ఆయన తెలిపారు.
చిలకలూరుపేట ప్రాంత పరిసర గ్రామ వాసులకు, భక్తులకు మీ వారణాసి శరత్ కుమార్ శాస్త్రి నమస్కరిస్తూ తెలియజేస్తున్నది ఏమంటే, ఈ నెల ఇరవై ఏడవ తారీఖు బుధవారం శ్రావ భాద్రపద మాస శుద్ధ చవితి అనగా వినాయక చవితి పండుగ సందర్భంగా మన చిలకలూరుపేట చౌత్రా సెంటర్లో నెలకొని ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి మహాగణపతి స్వామి వారికి లోక కళ్యాణార్థమై ప్రతి సంవత్సరం నుండి కూడా ఈ సంవత్సరంతో పాటుగా విశేషమైనటువంటి పుష్పాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి మహారుద్రాభిషేక కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతుంది.
ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలి అని ఆయన కోరారు.
తదుపరి విఘ్నేశ్వర స్వామి వారికి సహస్రనామ పత్ర పుష్పాలతోటి, షోడశ పత్రాలతోటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విధంగా చేయటం మన దేవాలయంలో గత యాభై సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నది. ఈ సంవత్సరం కూడా లోక కళ్యాణార్థమై ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని అనేకమైనటువంటి పత్రాలతోటి, పుష్పాలతోటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమం చేయ తలపించాము. కావున యాభై మంది భక్తులు కూడా మీ గృహంలో వినాయక చవితి పండుగ రోజున అందరూ కూడా మట్టి ప్రతిమను తీసుకొని చక్కగా, మట్టి ప్రతిమ అంటే ఈ లోకంలో అన్ని ఈ రోజున చాలా కలుషితం అయిపోయినాయి. అందుకని ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంలో కూడా మట్టి ప్రతిమను తీసుకొని, వినాయక ప్రతిమను తీసుకొని వెళ్లి వినాయకుడికి అనేక రకమైనటువంటి పత్రాలతోటి కనుక పూజ చేసుకొని, అనేకమైనటువంటి పత్రాలతో పూజ చేయటం అంటే ప్రకృతిని పూజిస్తున్నాము అని అర్థం. మనం ప్రకృతిని పూజిస్తే ప్రకృతి నుండి వచ్చేటువంటి విపత్తుల నుండి మనం చక్కగా రక్షింపబడతాం. అందుకనే వినాయక చవితి రోజున ప్రకృతి సంరక్షణ కోసం శాస్త్రంలో చాలా చక్కగా పదహారు రకాలైనటువంటి పత్రికతోటి పుష్పాలతోటి వినాయకుడిని వినాయకుణ్ణి పూజించమని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అందుకని ప్రతి సంవత్సరం వచ్చేటువంటి భాద్రపద శుద్ధ చవితి రోజున పదహారు రకాలైనటువంటి పత్రితోటి స్వామివారిని పూజించడం ఆచారంగా వస్తూ ఉన్నది. ఇది పర్యావరణాన్ని మనం కాపాడుతున్నట్టు లెక్క, భూమిని మనం కాపాడుతున్నాము అని అర్థం. అందుకనే మట్టి ప్రతిమతోటి చక్కగా వినాయకుడిని తీసుకుని వెళ్ళేసి అందరూ కూడా మీ గృహంలో వినాయకుడిని ప్రతిష్ఠించుకొని అభ్యంగన స్నానాలు చేసుకొని చక్కగా వినాయకుడి యొక్క పూజ చేసుకొని ఆశీర్వచనం తీసుకొని ఆ తదుపరి మీ సమీపంలో ఉన్నటువంటి దేవాలయంలోకి వెళ్ళేసి గణపతిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి గణపతి యొక్క ఆశీర్వచనం పొందినట్లయితే మనకు రాబోయే రోజుల్లో కలిగేటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి శాస్త్రం చక్కగా చెప్పబడింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మన దేవాలయంలో విశేషమైనటువంటి అభిషేకం జరుగుతున్నది. కాబట్టి ఉదయం ఎనిమిది గంటలకు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై గణపతిని దర్శించుకొని అలాగే గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది గణపతి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ఈ సందర్భంగా భక్తులకు తెలియజేస్తూ, అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటల నుండి మన దేవాలయంలో ప్రతి ఒక్కరికి కూడా మట్టితో చేసినటువంటి మృతిగా గణపతులను ఉచితంగా వితరణ చేయాలని చెప్పేసి నిర్ణయించాము. కావున మంగళవారం సాయంత్రం ఏడు గంటలకి మన దేవాలయానికి భక్తులు కూడా వచ్చేసి ఉచితంగా వితరణ చేసేటువంటి కృతిగా గణపతి ప్రతిమలను ప్రతి ఒక్కరు కూడా తీసుకుని వెళ్ళవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. విఘ్నాంతకార సూర్యాయ మహాదేవాయతే నమః అని వేదం చెబుతుంది. దీని అర్థం ఏంటంటే మనం ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా పూజించుకోవాల్సిన వారు విఘ్నాలు తొలగించేటువంటి విఘ్ననాథుడు గణపతి. కావున ఏ పని తలపెట్టినా వినాయకుడిని పూజించుకోవాలని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ సంవత్సరం చక్కగా గణపతిని పూజించుకొని, ఈ మధ్యకాలంలో చాలా మంది భక్తులు ఆర్థిక సమస్యలతోటి చాలా చాలా బాధపడుతున్నారు కనుక భక్తి శ్రద్ధలతోటి వినాయకుడిని పూజించుకోండి, వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే వినాయకుడు అంటే ఆయనే నాయకుడు సర్వలోకాలందరికీ కూడా. ఆయనకి ఎటువంటి నాయకుడు లేడు, ఎటువంటి రాజు లేడు. ఈయనే రాజ్యాధిపత్యం పొందినటువంటి గణనాథుడు. కాబట్టి గణాలన్నిటికి కూడా అధినాయకుడు ఈయనే. ఒకరి కింద పనిచేసేవాడు కాదు ఇతను, ఇతని కిందే అందరూ కూడా పనిచేస్తుంటారు. కాబట్టి ఎటువంటి అధినాయకుడు లేనటువంటి వాడు సర్వజ్ఞుడు, ఏంటి రాజుతో సమానమైనటువంటి వాడు కను కనుక గణపతిని అందరూ పూజించుకోండి.
రాజుతో సమానమైనటువంటి ఆశీర్వచనాన్ని మీరు పొందాలి అంటే గణపతిని పూజించుకొని గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అలా ఎప్పుడైతే వినాయక చవితి రోజున మనం అన్ని రకాల పత్రాలతోటి, అతి ముఖ్యంగా పదహారు రకాల పత్రాలతోటి వినాయకుడిని కనుక పూజించినట్లయితే మనకు రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులే జరుగుతాయి. సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాం, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పని అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ వారణా శరత్ కుమార్ శాస్త్రి, ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం, చిలకలూరుపేట.